కోలగట్ల. ఈ అందమైన కోలగట్ల అనే గ్రామం కోలగట్లకు వచ్చే వాళ్లకు స్వాగతం పలుకుతూ పెద్ద ఆర్చుతో, అలానే ఎంట్రన్స్ లో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం దర్శనమిస్తూ, చుట్టూ పచ్చడి పొలాల అందాలతో, అందమైన గ్రామస్తుల పలకరింపులతో, పాతకాలం గుర్తుకొచ్చేలా భవనాలతో, విశాలమైన రోడ్ల నిర్మాణాలతో చూడచక్కగా ఉంటుంది ఈ కోలగట్ల గ్రామం. ఈ గ్రామంలో ప్రముఖ ఆలయాలు శ్రీ కోదండరామస్వామి దేవస్థానం. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, ఇతర పండుగలప్పుడు పూజా కార్యక్రమాలు, ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. మరొక ఆలయం నెల్లూరు జిల్లా చుట్టుపక్కల నుంచి వచ్చే ఆలయం కోలగట్ల నాగర్పమ్మ తల్లి దేవస్థానం. ఈ ఆలయంలో ప్రకృతి అమోఘంగా ఉంటుంది. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, అలానే చుట్టూ పొలాలు, పక్కనే ప్రవహిస్తున్న నదీ జలపాతం. ఈ ఆలయం చుట్టూ అందమైన విగ్రహాలు, ఆది మంగళవారాల్లో నెల్లూరు జిల్లా చుట్టుపక్కల నుంచి వచ్చే జనాలు, అన్నదానాలు చెప్పుకుంటే పోతే కోలగట్ల అనే అందమైన గ్రామం ప్రకృతి ప్రేమికులను ఆకర్షించే గ్రామంగా అయితే నిలుస్తుంది. ఈ కోలగట్ల కేవలం గ్రామమే కాకుండా ఇక్కడ నివసించే ప్రతి ఒక్కరూ ప్రకృతి పట్ల ప్రేమ, దేవదేవుని పట్ల భక్తి విశ్వాసాలతో అందరూ నిస్వార్థ బంధాల మధ్య అందమైన గ్రామంగా నిలుస్తుంది ఈ కోలగట్ల గ్రామం. ఈ రీల్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేసేయండి. ఇలాంటి మరిన్ని రీల్స్ కోసం మన I love Buchireddypalem page అయితే ఫాలో చేసేయండి. Signing off me I love Buchireddypalem.